నా తమ్ముడికి హామీ ఇస్తున్నా, యువగళం మెగా DSC అడుగుతున్నాడు. నేను ఒక మాట అడిగా ఈ సైకో జగన్ని, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, నేనేం చేశాను అడుగుతున్నావు నువ్వు, నేనేం చేశానో చెప్తాను. నేను ఒక్క ఎగ్జాంపుల్. నేను పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి ఎనిమిది డిఎస్సీలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యక్తి నేనే. ఎన్టీ రామారావు గారు మూడు పెట్టారు. మొత్తంలో మీరు చూస్తే డెబ్బై ఐదు శాతం ఇప్పుడు టీచర్లు ఉన్నారంటే వాళ్ళందరినీ నేను నియమించిన వాళ్ళే. ఇప్పుడు నేను అడుగుతున్నా వీళ్ళని, ఐదేళ్లున్నావు, నీ మార్క్ ఏంటి? ఒక్క DSC పెట్టావని చెప్పుకునే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఒక్క DSC పెట్టలేని నువ్వు, ఒక్కరికి ఉద్యోగం దద్దమ్మ మీరు నన్ను విమర్శిస్తారా మీరు? నేను పశుపతే. అవును, నేను పశుపతే ఈ రాష్ట్రానికి, తెలుగు జాతికి. అందుకే నేను ఒకటి హామీ ఇస్తున్నా మీ అందరికీ, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. తమ్ముళ్ళు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే నలభై రోజులు మీరు పనిచేయాలి, సైకిల్ ఎక్కాలి, తెలుగుదేశం, జనసేన, bjp జెండా కట్టుకోవాలి, గ్లాస్ కూడా చేతిలో పట్టుకోవాలి, కమలం పువ్వు కూడా సెంటర్లో పెట్టుకోవాలి. ఇంకా మీరు దూసుకెళ్ళండి, మీకు అడ్డొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, మేము అండగా ఉంటాం. ఈ రోజు మనకు ఒకటి నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ అభ్యర్థులు మన అభ్యర్థులే.